మిర్యాలగూడ మండలం అవంతిపురం నందు ప్రసిద్ధి గల శ్రీ శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవాలయం శాశ్వత అధ్యక్షులు డాక్టర్ శరత్ బాబు దంపతులు స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొన్ని వందల సంవత్సరాల క్రితం యొక్క ఆలయాన్ని నిర్మించడం జరిగింది. కాలక్రమేణా అభివృద్ధి చెందుతూ ఉన్నది. ప్రతి సంవత్సరం కూడా కళ్యాణం, అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కనుక మిర్యాలగూడ నియోజకవర్గ పరిధిలోనే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి ఇక్కడ కళ్యాణాన్ని ఆసక్తిగా తిలకిస్తారు. మిగతా రోజుల్లో కూడా భక్తులు కళ్యాణ మహోత్సవాన్ని జరుపుకుని వారి వారి మొక్కులను తీర్చుకుంటారు. కాబట్టి కోరిన వారికి కొంగు బంగారంగా వెలసిల్లుతున్న దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయం అవంతిపురం. ఇక దేవాలయంలో తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన దేవాలయంగా ప్రాముఖ్యత పొందింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అందరూ కూడా ఆ వెంకటరమణ యొక్క శుభ ఆశీర్వాదం
ఐదు వేల నూట పదహారు రూపాయలు విరాళాన్ని ప్రకటించారు. వీరిరువురి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ స్వామివారి
ఉన్నటువంటి ఆ మనసు కాస్త ఉద్రేకపడుతుందని చెప్పి ఇప్పుడు మీ అందరి చేత చక్కగా మరి మన రామచంద్రయ్య గారు నాదస్వరం వస్తే చాలు ఆయన ఉప్పొంగిపోతాడు. అందుకని ఆయనతో లాస్ట్ లో ఆ మహానుభావుడైనటువంటి వెంకటరమణుడి మహత్తరమైనటువంటి ఇంకా ఎవరైనా సందర్భ అనౌన్స్ చేస్తున్నారు. ఒకసారి మీ యొక్క
వాస్తవ్యులు రమావత్ వరియా, నాగేందర్, విజయ్ చందర్ ఈ ముగ్గురు కలిసి ఐదు లక్షల నూట పదహారు రూపాయలు విరాళాన్ని ప్రకటించారు. వేదిక వద్దకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. వారికి ఆ స్వామి వారి అనుగ్రహ కరుణా కటాక్షాలు కలగాలని చెప్పని ఆ స్వామి డాక్టర్ శరత్ బాబు గారు డాక్టర్ శరత్ బాబు గారు వీరు వీరి ఆధ్వర్యంలోనే ఈ యొక్క అవంతిపురం నగరంలో ఉన్నటువంటి ఈ కొండపైనటువంటి కలియుగ వెంకటేశ్వర స్వామి దైవమైన కళ్యాణ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి మందిరం నిర్మాణం జరిగింది. భక్తుల సహకారంతో ఈ యొక్క దేవాలయం దినదినాభివృద్ధి చెందుతుంది. మరి అభివృద్ధి చెందడానికి మరి ఒక రెండు కోట్ల రూపాయల ప్రణాళికతోటి అభివృద్ధి ప్రణాళికని రూపొందించడం జరిగింది. భక్తులు ఆల్రెడీ దాదాపు ఇరవై వేల లక్షల రూపాయల వరకు విరాళాన్ని ప్రకటించారు. వారు స్వయంగా పది లక్షల రూపాయలని విరాళాన్ని ప్రకటించారు. ఈ దేవాలయ అభివృద్ధి కోసం దాతలందరూ సహకరించాలని చెప్పని ఈ సందర్భంగా అందరినీ వేడుకుంటున్నాను. స్టార్ట్ అన్నా కదా. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది సంవత్సరంలో డాక్టర్ శరత్ బాబు గారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఈ యొక్క దేవాలయ నిర్మాణం జరిగింది. నలభై ఒక్క సంవత్సరాల నుంచి కూడా అప్రతిహతంగా ప్రతి సంవత్సరము శ్రీదేవి భూదేవి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి కళ్యాణం ప్రతి సంవత్సరం ఈ వసంత పంచమి రోజు జరుగుతుంది.
ఈరోజు వసంత పంచమి రోజు ఇక్కడ సరస్వతి దేవాలయంలో కూడా కొన్ని వేల మంది అక్షరాభ్యాసం చేస్తారు. తర్వాత ఈ శ్రీదేవి భూదేవి కళ్యాణానికి ఈ పట్టణ పరిసర ప్రజలంతా కూడా సుమారు ఒక నాలుగు వేల నుంచి ఐదు వేల మంది భక్తులు ఇక్కడికి వేంచేస్తారు. ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి అనుగ్రహ కరుణా కటాక్షాలు ఉండ ఉంటాయని చెప్పని భక్తుల నమ్మకం. తర్వాత అక్షరాభ్యాసం బాసర తర్వాత అతి పవిత్రమైన పుణ్యస్థలం ఈ యొక్క అవంతిపురంలో వెలసినటువంటి సరస్వతి వీణా సరస్వతి దేవి అమ్మవారు. ఈ దేవాలయం దినదినాభివృద్ధి చెందుతుంది. తర్వాత ఇప్పుడు శరత్ బాబు గారి ఆధ్వర్యంలో మరి ఒకసారి ఈ దేవాలయం పునర్నిర్మాణం కోసం అని చెప్పని రెండు కోట్ల రూపాయల బడ్జెట్ తోటి ప్రణాళిక రూపొందించడం జరిగింది. దానికి నాందిగా డాక్టర్ శరత్ బాబు గారు పది లక్షల రూపాయల విరాళాన్ని ప్రకటించారు. అదేవిధంగా మిగతా భక్తులందరూ కూడా కొంతమంది పదిహేను లక్షల రూపాయల వర్త్ విరాళాలు వచ్చినాయి. సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయల విరాళాలు వచ్చినాయి. ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి వసంత పంచమి శుభ సందర్భంగా ఈ అమ్మవారి శ్రీదేవి భూదేవి వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుంది. ఈ భక్తులు ఈ యొక్క దేవాలయ అభివృద్ధి కోసం మీకు తోచిన విధంగా విరాళాలు ఇవ్వాలని చెప్పని ఆ ధర్మకర్తల మండలి సభ్యులందరి తరపున సవినయంగా వేడుకుంటూ వారి అనుగ్రహ కరుణా కటాక్షాలు భక్తులందరి మీద ఉండాలని చెప్పని ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాను.